ఈ రోజున ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా సూళ్లూరుపేటకి రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. APSRTC super luxury Sullurpeta. APSRTC logistics. రోజున ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా సూళ్లూరుపేటకి, అదేవిధంగా నెల్లూరు డైరెక్ట్ హోమ్ డెలివరీ. సూళ్లూరుపేట, నెల్లూరుకి డైరెక్ట్ హోమ్ డెలివరీ ఈ రోజున పంపించడం జరుగుతూ ఉంది. అందరికీ నమస్కారం. ఈ రోజున మనం రెండూర్లకు రైస్ పంపించడం జరుగుతూ ఉంది. సూళ్లూరుపేటకి సింగిల్ పాలిష్డ్, అదేవిధంగా నెల్లూరుకి వైట్ రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. మనం ఆర్డర్ ప్రకారమే మనం రైస్ అనేది ఆడించడం జరుగుతూ ఉంది. కరెంటు బిల్లు కాలినప్పటికీ, టైం తీసుకున్నప్పటికి కూడా మనం ఆర్డర్ ప్రకారమే 25 కేజీలు అయితే 25 కేజీలు, 50 కేజీలు అయితే 50 కేజీలు, 100 కేజీలు అయితే 100 కేజీలు, అలా ఆర్డర్ ప్రకారమే మనం ఆడించడం జరుగుతూ ఉంటుంది. ఇంకొక విశేషం ఏమిటంటే శనివారం నుండి నవంబర్ 22 అనగా శనివారం నవంబర్ 22 ఎల్లుండి the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona వరి సాగు ప్రారంభించడం జరుగుతూ ఉంది. దానితో పాటుగా గోదావరి వరి వంగడం కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది సివిఆర్ పద్ధతిలో. దానికి ప్రోటీన్ 8% పైన ఉంది. One of the greatest main important అంటే ఉంటుంది అది. ఎందుకంటే మామూలుగా ఏ వరి రకానికి ఎత్తుకున్నా కూడా రైస్కి 2-3 ఉంటుంది ప్రోటీన్. కానీ మనం వేయబోయే గోదావరి వరి వంగడం 8% పైన దాకా ఉంది ప్రోటీన్. అది నిన్ననే ఈనాడు ఆర్టికల్లో రావడం జరిగింది. దాని గురించి పిలక తక్కువ తీస్తుంది కాబట్టి బెంగాల్ వాళ్ళు కాకుండా బెంగాల్ వాళ్ళ చేత నాట్లు వేయించాం మనం. మన సొంత ఊరు లోకల్ వాళ్ళ చేత నాట్లు వేపిస్తాం మనం. ఎందుకంటే దగ్గర దగ్గర నాటుకోవాలా, పిలక శాతం ఎక్కువ ఉండదు. 125 డేస్ క్రాప్ డ్యూరేషన్ అంటే పిలక శాతం పెద్దగా ఉండదు కాబట్టి దగ్గర దగ్గరగా నీకు నెక్స్ట్ రాబోయే రోజులు చూస్తారు మీరు. నీకు నెక్స్ట్ రాబోయేదంతా అదే. ఏది విత్తనాలు చల్లకం, నారు ఎదగడం, లేత నారు ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగిపోవాలంటే లేత నారు నాటడం, ఇలా మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు ప్రతి 10 రోజులకు ఒకసారి మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు, కలుపులు తీయడం, ఇలా వచ్చే సంవత్సరం 2026 మార్చి దాకా మీరు ప్రతిరోజు ప్రతినిత్యం చూడడం జరుగుతుంది. Watch and enjoy. Prakruti Ratna Harshath Vihar and team. Thank you.